నిర్వహించుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పాకిస్తాన్ తీవ్రవాదులు పహల్గాంలో మన ఇరవై ఆరు మంది భారతదేశ ప్రజానికానికి అయితే ఎప్పుడైతే కాల్చి చంపారో దానికి ప్రతీకారంగా మన భారత ప్రభుత్వం సింధూర్ అనే సింధూర్ ఆపరేషన్ అనే ఒక నామకరణం చేసి పాకిస్తాన్లో ఉన్న తొమ్మిది తీవ్రవాద స్థావరాన్ని కూల్చివేసి, అలాగే వారి యొక్క ఎన్నో ఫ్లైట్లు, అలాగే వాళ్ళ వ్యవస్థ ఏదైతే ఉన్నాయో ఆ వ్యవస్థల్ని మొత్తానికే నాశనం చేసిన ఘనత మన త్రిదళాలకు చెందుద్ది. భారత్ ఆర్మీ, నేవీ, అలాగే ఎయిర్ ఫోర్స్ ఈ మూడు కూడా కలయికతో మన భారతదేశ ఖ్యాతిని ఈరోజు ప్రపంచ దేశాలకు ఏమనేది, భారత్ అంటే ఏంది, భారత్ దగ్గర ఎంత శక్తి ఉంది, భారత్ ఏం చేయగలదనే ఒక సంకేతాన్ని అయితే ప్రపంచ దేశాలు తెలియజేశాయి. అలాగే పాకిస్తాన్ అయితే ఇప్పుడు మన మోకాలు కాళ్ళ మీద పడే పరిస్థితి వచ్చింది. వాళ్ళకి తాగడానికి నీళ్ళు లేవు, అన్ని బంద్ చేశారు. వారి యొక్క ఇప్పుడు మన భారతదేశం జోలికి రావాలంటే వారికి ఒక ఎంతో భయంతో కూడుకున్న పరిణామాలు అయితే చూపించారు మనోళ్ళు. ఈ యొక్క మన దేశం జోలికి వస్తే ఏం జరుగుతుందనే యొక్క ఏదైతే మన వాళ్ళు పరాయి దేశాలకు అయితే చూపించారో రుచి, ఆ రుచి వాళ్ళ జీవితాంతం మర్చిపోరు. ఈ కార్యక్రమం అన్నిటికీ నిర్వహించడానికి ఎంతో సైన్యానికి, వాళ్ళ స్వతహాతనానికి, వాళ్ళ చేతులు విడిచేసి మీ ఇష్టం మీరు ఏమన్నా చేయండి అని చెప్పి ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు మన సైన్యానికి పూర్తి అధికారాలు ఇచ్చేశారో వారు ఇంకా ఆనందంతో మన దేశం జోలికి పాకిస్తాన్ యొక్క తీవ్రవాదులు కానివ్వండి, వాళ్ళ సైన్యం కానీ, వాళ్ళ మిషనరీ ఏదైనా సరే మన దేశంలోకి రాకుండా, ఎక్కడైనా రెండు దేశాలకి యుద్ధాలు జరిగితే ఆర్థికంగా నష్టపోయి అనేక ధరలు పెరిగే అవకాశాలు ఉంటాయి. చమురు ధరలు కానీ నిత్యావసర వస్తువులు కానీ పెరిగే అవకాశాలు ఉంటాయి ఏ దేశంలో అయినా. కానీ మన భారతదేశానికి ఆ పరిస్థితి రానియకుండా చేసినటువంటి మన ఆర్మీ వాళ్ళు, నావీ వాళ్ళు, అలాగే మన ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి మనం ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉండాలి. అలాగే ఈ పరిస్థితులన్నిటికీ చక్కదిద్ది ఒక గాడిలోకి తెచ్చినటువంటి మన ప్రధానమంత్రి, ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి మనం ఎప్పుడు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారు లేకపోతే ఇప్పుడున్న ఈ మన యుద్ధ వాతావరణంలో అదే నరేంద్ర మోడీ గారి కానీ లేకపోయి ఉంటే మన దేశ పరిస్థితి ఏమై ఉండేదని ప్రజలు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం అందరం కూడా మన జవాన్లకు తోడుగా మనం అందరం నిలబడాలి. మన మనం ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు, ఏ కులమైనా, ఏ మతమైనా కావచ్చు, మన దేశానికి ఆపద వస్తుంది అంటే అందరం కలయికతో ముందుకెళ్ళి మన భారత ప్రభుత్వానికి అండగా నిలబడితే వాళ్ళకి ఇంకా భరోసా ఉంటుంది, వాళ్ళు ఇంకా గట్టిగా చేయగలరు అనే నమ్మకాన్ని కూడా ప్రజలందరూ కూడా కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
बोलो भारत माता के।
జై.